మరో 10 రోజుల్లో పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని 1000 కళ్లతో ఎదురు చూస్తున్న Hari Hara Veera Mallu చిత్రం మన ముందుకు రాబోతోంది. ఇప్పటికే ఈ సినిమా చాలా ఆలస్యమైందంటూ అభిమానులు విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నో అడ్డంకులు దాటుకుని ఎట్టకేలకు విడుదలకు సిద్ధమైంది. నేడు ఈ చిత్రానికి సంబంధించిన సెన్సార్ కార్యక్రమాలు పూర్తయ్యాయి. సినిమాకు సెన్సార్ సభ్యులు UA certificate ని జారీ చేశారు. సినిమా రన్ టైం 2 గంటల 42 నిమిషాల 60 సెకండ్స్ ఉందట. పెద్దగా కట్స్ కూడా లేకుండా ఈ సినిమాకు సర్టిఫికెట్స్ జారీ చేశారు. సెన్సార్ కార్యక్రమాలు పూర్తవడంతో అభిమానులు కూడా ఊపిరి పీల్చుకుంటున్నారు. ఎందుకంటే ఈ సినిమా అసలు విడుదల అవుతుందా లేదా అనే సందేహం వారిలో ఉండేది. ఆ సందేహాలకు ఎట్టకేలకు చెక్ పడినట్లే. ఆ సందేహాలు అభిమానుల్లో కలగడానికి ముఖ్య కారణం జూన్ 12న సినిమా విడుదల అన్నప్పుడు జూన్ 2న సెన్సార్ చేయించడానికి మూవీ టీం షెడ్యూల్ చేసింది. కానీ అదే రోజు సినిమాని వాయిదా వేస్తున్నట్లు అధికారిక ప్రకటన చేశారు. దాంతో జరగాల్సిన కార్యక్రమాలు మొత్తం జరిగిపోయాయి. దాంతో అభిమానులకు గుండె ఆగినంత పనైంది. అయితే ఎట్టకేలకు ఈ చిత్రానికి జరగాల్సిన కార్యక్రమాలు మొత్తం జరిగిపోయాయి. సెన్సార్ సభ్యుల నుండి ఈ సినిమాకు రెస్పాన్స్ అద్దిరిపోయింది. ఈ మధ్య కాలంలో ఇలాంటి గ్రాండియర్ చిత్రాన్ని చూడలేదని, ప్రతి సన్నివేశం చూసేందుకు చాలా రిచ్గా ఉందని, సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం వేరే లెవెల్ హై మూమెంట్స్ ఉన్నాయని, పవన్ కళ్యాణ్ అభిమానులకు సినిమా ఫస్ట్ హాఫ్ కి భుక్తాయాసం వచ్చేస్తుందని చెప్పారట. ఇక సెకండ్ హాఫ్ కూడా ఎమోషన్స్ చాలా బాగా పండాయని, ముఖ్యంగా చివరి 30 నిమిషాలు నా భూతో నా భవిష్యత్తి అనే రేంజ్ లో ఉందని అంటున్నారట. ఈ సినిమాలో హైలైట్స్ గురించి చెప్పుకోవాల్సి వస్తే Pawan Kalyan introduction fight, Kohinoor diamond ని దొంగిలించే సీన్, కుస్తీ fight, Charminar fight, pre interval నుండి ఇంటర్వెల్ వరకు వచ్చే భారీ యాక్షన్ ఎపిసోడ్, క్లైమాక్స్ హైలైట్స్ గా నిలిచాయని అంటున్నారు. నిజంగా సినిమా ఇదే రేంజ్ లో ఉంటే మాత్రం పవన్ కళ్యాణ్ బాక్సాఫీస్ విధ్వంసానికి హద్దులు అనేవే ఉండవు.